మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైతులకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్. పీఎం కిసాన్ యోజన డబ్బులు పడే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. మరి చూద్దాం. అయితే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై ఒకటవ విడుదలను వారి అకౌంట్లకు వేసేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికీ కొన్ని ప్రకృతి విపత్తు ఎదుర్కొన్న రాష్ట్రాన్ని పీఎం కిసాన్ డబ్బులను రైతుల అకౌంట్లో వేశారు. ఈ నేపథ్యంలో ఈ దీపావళి పండుగ నాటికి పీఎం కిసాన్ డబ్బులు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతోంది. ప్రతి ఏడాది రైతుల అకౌంట్లో మొత్తం ఆరు వేల రూపాయలు మూడు విడతలు రైతుల అకౌంట్లోకి వేస్తుంది. అయితే ఈ ఏడాది ఇప్పటికే రెండు విడతల్లో నాలుగు వేల రూపాయలు అయితే వేసిండ్రు. మరో రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి అనేసి ఆశ అయితే ఉంది. అయితే పీఎం కిసాన్ యోజన అనేది వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖలు సంయుక్త ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వ పథకం. రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకం ప్రారంభించారు. గతంలో ఇరవై విడుదలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆగస్టు రెండున వారణాసి నుండి విడుదల చేశారు. పీఎం కిసాన్ యోజన పథకం కింద దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ అమలవుతుంది. పీఎం కిసాన్ యోజన కింద అందిస్తున్న ఆర్థిక సహాయం పూర్తిగా రైతుల అకౌంట్లోకి నేరుగా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిని జమ చేయనున్నారు. ఈ డబ్బును కేంద్ర ప్రభుత్వం రైతులకు రుణం రూపంలో కానీ సబ్సిడీ రూపంలో కానీ అందించ అందివ్వడం లేదు. ఈ మొత్తాన్ని పూర్తిగా సహాయం రూపంలోనే అందిస్తున్నారు. రైతులకు ఈ డబ్బులు వ్యవసాయ, వ్యవసాయేతర ఖర్చుల కోసం వాడుకోవచ్చు. అయితే పీఎం యోజన డబ్బులు ఆదాయ పన్ను చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు, అలాగే అధిక ఆదాయం కలిగి ఉన్న రైతులకు లభించదు. అలాంటి వారు అనర్హులు. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో పడ్డాయో లేదో ఇలా అయితే చెక్ చేసుకోవచ్చు. మరి ఇలానే చూసిద్దాం. అధికారిక వెబ్సైట్ అయితే P M Kisan dot gov dot ఇన్ని సందర్శించండి. తర్వాత ఫార్మర్స్ కార్నర్ కింద బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ లేదా ఖాతా నెంబర్ని అయితే నమోదు చేయండి. ఇప్పుడు మీ డబ్బులు పడ్డాయా లేదా చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.